పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్ ఉండి నియోజకవర్గానికి తరలించేస్తారనే ప్రచారం రాజకీయంగా జిల్లాను కుదిపేస్తోంది. టీడీపీ ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే మధ్య మాటలు తూటాలుగా పేలుతున్నాయి. మరోవైపు చూస్తే వైసీపీకి చెందిన మండల చైర్మన్ ఒక సాధారణ పౌరుడిగా కలెక్టరేట్ తరలింపును అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అటు వైసీపీ, ఇటు కూటమి ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం నడుస్తున్న కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యులను కలిగిన బీజేపీ మౌనంగా ఉండడం దేనికి సంకేతం?
కూటమి లీడర్లు ఢీ అంటే ఢీ అంటున్నారు. కలెక్టరేట్ కోసం గళమెత్తుతున్నారు. దీంతో కార్యాలయాల తరలింపు రాజకీయంగా హీటెక్కిస్తోంది. ఇటీవల Undi MLA, AP deputy speaker Raghuramakrishnamraju CM chandrababu ను కలిసి P4 పథకంలో నిర్మించే కలెక్టరేట్ నూతన భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేయాలని ఆహ్వానించారు. దీంతో భయాందోళన చెందుతున్నారు భీమవరం వాసులు. ముఖ్యమంత్రిని రఘురామకృష్ణంరాజు పిలవడమంటే భీమవరం నుండి కలెక్టరేట్ను ఉండి పరిధిలోని పెద అమిరిం గ్రామానికి తరలిపోవడమేనని కంగారు పడుతున్నారు. గత ప్రభుత్వం జిల్లాల పునర్విభజన చేసినప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాను 2 జిల్లాలుగా విభజించింది. 7 నియోజకవర్గాలతో జిల్లాను ఏర్పాటు చేసి భీమవరంలో కలెక్టరేట్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వం ఏఎంసీలో కలెక్టరేట్ శాశ్వత భవనాలు నిర్మించడానికి 124 జీవో విడుదల చేసి 100 కోట్ల నిధులను కేటాయించింది కూడా. అయితే రఘురామకృష్ణంరాజు ఎక్కడా తగ్గడం లేదు. తమ వద్ద ప్రభుత్వ స్థలం ఉందని 35 కోట్ల వరకు P4 పథకంలో నిధులు సేకరించి కలెక్టరేట్ నిర్మాణానికి సహకరిస్తామన్నారు. అంతేకాకుండా భీమవరంలో ప్రభుత్వ స్థలాలు లేవని, సెంటు స్థలం కొనాలంటే 25 నుండి 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి ఉందన్నారు రఘురామకృష్ణంరాజు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు కాబట్టి తాను సూచించిన చోటనే కలెక్టరేట్ నిర్మిస్తే తప్పేంటని ప్రశ్నించారు. అంతేకాకుండా పెదామిరం గ్రామాన్ని భీమవరంలో కలిపేస్తామని, అప్పుడు పెదామిరంలో కలెక్టరేట్ నిర్మించినా భీమవరం లెక్క కిందకు వస్తుందని ఆయన స్పష్టం చేశారు.
మంచిదే. మరి నిజంగా భీమవరం పట్టణంలో ఇది భీమవరమే కలుపుతానని కూడా అన్నాం. ఇంతకంటే దగ్గరలో వారు కోరుకున్నట్టు భీమవరం ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా భీమవరంలో 25 ఎకరాలు వారు సమకూర్చుకుని, లేదు ఈ నేను సమకూర్చిన 4 ఎకరాలన్నా అదే భీమవరమే కాదు అని చెప్పి 4 ఊర్లు కాలువ అవతల 4 ఎకరాల్లో మంచిదే. అంటే నేను ప్రజల దృష్టిలో చెప్తున్నా, ప్రజలు సంతోషిస్తారేమో. ఎందుకంటే మనోభావాల గురించి చాలామంది నాయకులు, నేను కాంగ్రెస్ నాయకులు కూడా రోడ్డు ఎక్కారు. ఇదిగో 4 ఎకరాలు, మీరు సక్కగా ఉండి నేను సక్కగా ఉండని నేను ఒక ప్రపోజల్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి P4 స్ఫూర్తితో ఇచ్చా.
కలెక్టరేట్ ఎక్కడికి తరలి వెళ్లదన్నారు Bhimavaram MLA Pulaparthi Ramanjaneyulu. P4 పథకం అంటే పేదలకు మేలు చేసేదని, అంతేకాని ప్రభుత్వ భవనాలు కట్టడానికి కాదని రఘురామకు సెటైర్ సంధించారు. 4-5 ఎకరాల్లో కలెక్టరేట్ నిర్మిస్తే ప్రజలకు అధికారులకు ఉపయోగం లేదన్నారు. పెదామిరాన్ని భీమవరంలో కలిపితేనే తమకు అభ్యంతరం లేదని, కానీ కలెక్టరేట్ మాత్రం భీమవరంలోనే ఉంటుందన్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్స్ అంటే అన్ని కార్యాలయాలు ఒకే చోటకు వచ్చే విధంగా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ఆలోచన, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. అది ఏమాత్రం ఇబ్బంది లేకుండా 20 నుంచి ఇంకా పైన ఎంతైనా తీసుకుని, కలెక్టర్ ఆఫీస్ అంటే 7 నియోజకవర్గాలకు సంబంధించింది. ఈ 7 నియోజకవర్గాల్లో 7 ఎమ్మెల్యేలు, వారి తాలూకా మనుషులు, వారంతా కూడా ప్రతినిత్యం కలెక్టర్ ఆఫీస్కి ఏదో పని మీద వస్తారు. 7 ఈ శాఖలు, అన్ని శాఖలు, కలెక్టర్ ఆఫీస్కి సంబంధించిన అన్ని శాఖల అధికారులు కూడా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరుగుతుంది. వేలాది వెహికల్స్ వస్తాయి. ఈ అన్నిటికి అనుకూలంగా ఉండే విధంగా కలెక్టర్ ఆఫీస్ నిర్మించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం.
కలెక్టరేట్ అంశంపై ఏపీ శాసనమండలి చైర్మన్ కొయ్య మేషన్ రాజు తీవ్రంగా స్పందించారు. డబ్బు స్థలం ఉందని చెప్పి భీమవరానికి చెందిన ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ కూడా రఘురామకృష్ణంరాజు తాను నివసించే ఏరియాకు తీసుకెళ్లిపోతారని ఆయన ఎద్దేవా చేశారు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేను గాని ప్రజాప్రతినిధులమైన తమను గాని సంప్రదించకుండా జిల్లా అధికారులు ఎందుకు కలెక్టరేట్ భవనాలను పెదామిరంలో నిర్మించారని అనుకున్నారో చెప్పాలన్నారు మేషన్ రాజు. రఘురామకృష్ణంరాజు సూచించిన ప్రభుత్వ భూమి ఇరిగేషన్ భూమిని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఇరిగేషన్ పోరంబోకు భూమిలో ఎటువంటి నిర్మాణాలు జరగకూడదన్నారు.
ఎమ్మెల్యే గారు కూడా మరి ఆయనకి బాధ్యత ఉంది. ఇక్కడ ఎక్కడ కట్టాలి అనేది ఎమ్మెల్యే గారు నిర్ణయించాలి. మీరు ఎక్కడెక్కడో స్థలాలు ఉన్నాయి చూస్తాను అని ఇంకా చెబుతూ ఉంటే అది భావ్యం కాదు. ఏదైతే మార్కెట్ యార్డ్లో ఇంకా లైవ్లో ఉందో 20 ఎకరాలు దాంట్లో కట్టండి. ఒకవేళ ఎక్కడైనా రైతులకు ఇబ్బంది ఉంటే కనుక ప్రభుత్వం గతంలో సేకరించినటువంటి 70 ఎకరాల్లో మార్కెట్ యార్డ్ నిర్మించండి. ఇకపోతే రఘురామకృష్ణరాజు గారు ఇంకో విషయం చెప్పారు. ఎక్కడో నేను బెడ్ ఎట్టు కొడితే భీమవరం బోర్డుకు తగులుతుంది ఇక్కడ పెదమిరం అయితే, దయచేసి మా భీమవరాన్ని మాకు వదిలేయండి, మా కలెక్టర్ ఆఫీస్ మేము కట్టుకుంటాం.
అటు టీడీపీ ఇటు జనసేన ఎమ్మెల్యేలతో పాటు వైసీపీ ఎమ్మెల్సీ బహిరంగ వ్యాఖ్యలు చేస్తున్న స్థానికంగా ఉన్న కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, బీజేపీ ఎంపీ పాక వెంకట సత్యనారాయణ మాత్రం ఇంతవరకు స్పందించలేదు. కమలనాథుల మౌనం వెనుక అర్థమేంటో ఆ మావుళ్లమ్మకే ఎరుక. అధికారులు ఆఫీసర్లు మాత్రం టీడీపీకే కొమ్ము కాస్తున్నారని వైసీపీ జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. నాయకుల తీరుతో పశ్చిమ గోదావరి జిల్లా వాసులు నిశితంగా పరిశీలిస్తున్నారు. నియోజకవర్గం ఏదైనా అందరికీ జిల్లా కేంద్రం ఆమోదయోగ్యంగా ఉండేటట్లు చూడాలని కోరుతున్నారు స్థానికులు.